హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel. నేను మీ Revathi Bangari. ఆల్రెడీ తమ్నెల్ అయితే చూసారు కదా. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటంటే కనకాంబరాలండి. ఇంకా ఈ కనకాంబరాలు పువ్వులు అయితే బాగా రావడానికి కొన్ని టిప్స్ అయితే ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఇంకా ముందుగా నేనైతే నారు తెచ్చుకొని వేసుకున్నాను కనకాంబరాల చెట్టు. ఈ చెట్టు ఒకటి ఉంటే సరిపోద్దండి, మనం ఒక మినీ గార్డెన్లో అయితే చేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర అయితే 3 టైప్స్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవైతే ఇప్పుడు చూపిస్తున్నవి నాటు కనకాంబరాలు. ఇంకా ఇవి మద్రాస్ కనకాంబరం అంటారు, కొంచెం రెడ్డిష్గా ఉంటాయి. ఇంకా కొంచెం మన నాటు దాని మీద కొంచెం చిన్నగా ఉంటాయి. కొంచెం ఆకులకైతే ముళ్ళులా ఉంటాయి, అవే అంచనా అనమాట ఈ చెట్టుకి. ఇంకా అయితే మన దగ్గర ఇంకో వెరైటీ వచ్చి లేడీ కనకాంబరం ఉంది. లేడీ కనకాంబరం అయితే 2 టైప్స్ ఉన్నాయి. అది ఇంకా పువ్వులు పూయలేదు. ఇంకోటి అయితే మన దగ్గర లైట్ పర్పుల్ కలర్ అయితే ఉంటుంది ఇది. ఇంకా ఇది మాల కట్టడం అంత ఈజీగా అవ్వదు, ఎందుకంటే చాలా డెలికేట్గా ఉంటుందన్నమాట. ఇవి చెట్టుకే ఉంచేస్తాను నేను ఎప్పుడు. ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి కనకాంబరాలు అయితే. నేనైతే ఎల్లో కలర్ కూడా కలెక్ట్ చేసుకున్నాను. ఇంకా అవి పువ్వులు అయితే రాలేదు, అందుకే చూపించలేదు. ఇంకా ఈ వర్ష టైంలో కూడా మనకైతే పువ్వులు చూసారా ఎంత గుత్తులుగా పూసేస్తున్నాయో. ఇంకా ఈ సమ్మర్ సీజన్లో ఇవి పువ్వులు అయితే బాగా వస్తాయి కదా, ఆ టైంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే 6 మంత్స్ వరకు ఈ పువ్వులు అయితే తిరిగి చూడవసరం లేదు. అయితే సమ్మర్ సీజన్లో తీసుకునే టిప్స్ అయితే నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను. వీడియో ఎండ్ వరకు కంపల్సరీగా చూడండి. ప్రతి ఇంట్లో అయితే మనం పువ్వుల మొక్కలు అయితే పెట్టుకుంటాం కదా, ఎందుకంటే గార్డెనింగ్ అందంగా ఉండడానికి అయితే మొక్కలు పెంచుకుంటూ ఉంటాము. అలాగే రోజు అదే గులాబీ మొక్కల తర్వాత మనం ఎక్కువగా చూసేదైతే ఈ కనకాంబరాల మొక్కే. మన తెలుగు వాళ్ళ ఇంట్లో అయితే కంపల్సరీగా పెంచుతారు, ఎందుకంటే శుభకార్యాలకి మనకి పసుపు కుంకుమ ఎంత ముఖ్యమో అలాగే పువ్వులు కూడా అంతే ముఖ్యం. ఇలాగా పువ్వులు ఎక్కువ వచ్చినప్పుడైతే మనం అయితే దేవుడి మెడలో కూడా వేయిస్తాం కదా ఏవైనా పండగలప్పుడు, లేదంటే శుభకార్యాలకు వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీగా పువ్వులు అయితే పెట్టుకుంటూ వెళ్తాము. ప్రతి నెల వచ్చే ఈ పువ్వులు మనం కంపల్సరీగా ఇంట్లో అయితే పెంచుకోవచ్చు. కొందరి ఇంట్లో అయితే ఈ చెట్టు వేసినా సరే చాలా పొడవుగా పెరిగి పువ్వులైతే రాకన్నా పెద్దగా అయితే పెరిగిపోతూ ఉంటాయి. వీటిని సన్నీ ప్లాంట్స్ అంటారండి. ఇవి సమ్మర్ సీజన్లో అయితే మరీ విపరీతంగా అయితే పూస్తూ ఉంటాయి. వీటిని సమ్మర్ సీజన్లో అయితే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాను కదా. ఇవి కొంచెం ఎండలోనే ఎక్కువగా పెరుగుతాయి అన్నమాట ఈ పువ్వులు.
ఈ పువ్వులను అయితే నేను వీక్కి 3 టైమ్స్ అయితే కలెక్ట్ చేసుకుంటూ ఉంటాను. వీటికి పురుగు కూడా ఎక్కువగా పట్టదు, దీనివల్ల ఎక్కువ ఇబ్బంది కూడా ఉండదన్నమాట. కొంచెం ప్లేస్ ఇస్తే మట్టి మీద అయితే ఇంకా చాలా పెరుగుతుంది మంచిగా. అందుకనే నేను నేల మీద అయితే వేసుకున్నాను. ఈ మొక్కలకి ఎండ ఎంత అవసరమో వాటర్ ఇంకా మట్టి కూడా అంతే అవసరం. మనకి ఏదైనా చిన్న పురుగు ఏదైనా కనిపిస్తే ఇలాగ పైనుంచి వాటర్ వేయండి, చక్కగా అదంతా వాటర్ ద్వారా పోతుందనమాట. ఇంకా చూసారా, నేను తెంపిన 2 డేస్కే మళ్ళీ పువ్వులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా పువ్వులు కూడా మనం అలా వదిలేకన్నా ఎప్పటికప్పుడు అయితే తెంపేసుకోవాలి. లేకపోతే ఈ కంకెలు అంటారు కదా, అవైతే ముదరగా అయిపోయి మనకి పువ్వులు అయితే రాకుండా ఉండిపోతాయి అన్నమాట. అందుకే మనం పువ్వులు వచ్చినవి ఎప్పటికప్పుడు అయితే కలెక్ట్ చేసేసుకుంటూ ఉండాలి. ఇంకా నేను ఎప్పటికప్పుడు కలెక్ట్ చేసుకున్న పువ్వులు ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఇంకా ఇవైతే వాడిపోకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా కలెక్ట్ చేసుకున్నవన్నీ కూడా ఒకేసారి కట్టుకుంటే మనకి ఒక మోర అయితే వస్తున్నాయి మా పువ్వులైతే. అసలు సీజన్ కానీ సీజన్లో కూడా ఇలాగ పువ్వులు వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మనకు కూడా. ఇంకా నేనైతే ఇది వరలక్ష్మి వ్రతం టైంలో అయితే తీసుకున్నాను. అప్పుడైతే పూజకైతే ఈ పువ్వులన్నీ కూడా వాడుకున్నాను అనమాట. ఇంకా మనకి పువ్వులు ఇంకా బాగా రావాలంటే ఈ సీజన్ అయిపోయిన తర్వాత ఈ కంకులన్నీ ఉంటాయి కదా, అవన్నీ కలెక్ట్ చేసి మనం పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి ఉండడం వల్ల ముదరగా అయిపోయి పువ్వులు కూడా మనకు రావు. ఇలాగ ప్రూమింగ్ చేసుకోవడం వల్ల మొక్కలన్నీ విరిపేయాలి. దగ్గరగా విరిపేసుకొని ఆకులన్నీ తీసేయడం వల్ల మళ్ళీ చిగురు పెట్టుకొని మొక్కలు అయితే ఇంకా కొంచెం బాగా అయితే వస్తాయి మనకి. ఇంకా కొన్ని మనకి ఇంకా మొక్కలు కావాలంటే ఇలా ఎండిపోయిన ఉంటాయి కదా, అవన్నీ కూడా విత్తనాలుగా యూజ్ చేసుకొని మనం ఒక దగ్గర వేసుకుంటే మళ్ళీ అవే మనకైతే కనకాంబరం మొక్కలుగా అయితే వచ్చేస్తాయి. ఇంకా మా వెరైటీ పువ్వులు అయితే మీకు ఎలా నచ్చాయి? ఇంకా నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.